ప్రముఖ హాస్పిటళ్ళు, ఇంటర్నేషనల్ స్కూళ్ళు, కాలేజీలు, అలాగే ప్రధాన బ్యాంకులు సమీపంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం, పిల్లలకు విద్య మరియు రోజువారీ పనులు అన్నీ సౌకర్యంగా సాగే ఒక సంపూర్ణ కుటుంబ వాతావరణాన్ని ఈ ప్రదేశం అందిస్తుంది. ప్రెసిడెన్సీ మరియు నిష్ఠా ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇతర స్కూళ్ళు సమీపంలో ఉండడం వల్ల మన పిల్లలకి ఉత్తమ విద్యా అవకాశాలు అందుబాటులో ఉండి కుటుంబ జీవన ప్రమాణాన్ని కూడా మరింత మెరుగుపరుస్తుంది. Trimurti, Reliance, Vishal Mart, Varun Motors, Hyundai and Tata Motors వంటి ప్రముఖ వాణిజ్య మరియు ఆటోమొబైల్స్ కేంద్రాలు కూతవేటు దూరంలో ఉండడం వల్ల ఈ ప్రాంతం యొక్క విలువ నిరంతరం పెరుగుతూ భవిష్యత్తులో మరింత ప్రీమియంగా మారబోతుంది. ఇదే కాకుండా హోటల్ కపిల, నిఖిల్ సాయి, వంశీ వంటి ప్రముఖ త్రీ స్టార్ హోటల్స్ కూడా దగ్గరలో ఉండడం ఈ ప్రాంతం యొక్క సామాజిక ప్రతిష్టను పెంచుతూ నివాసితులకు ఒక ప్రీమియం మరియు సౌకర్యవంతమైన జీవన అనుభవాన్ని అందిస్తుంది. ఈ రోజు మీరు కొనే ఈ ఒక వంద యాభై గజాల ప్లాటు రేపటికి విలువైన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇక్కడ ప్లాట్ కొనడం ఒక గొప్ప నిర్ణయం. మరిన్ని వివరాలకు వెంటనే మమ్మల్ని సంప్రదించండి.